చర్చిలో ఉండే 2-3 గంటలు కూడా నేను లేకుండా ఉండలేకపోతున్నారు. రోజులో వాక్యం ప్రార్థన లేకుండా అయినా ఉంటారేమో కానీ నేను లేకుండా మాత్రం ఉండలేరు. అంత పిచ్చి నేనంటే. నేను అబద్ధాన్ని నేర్పిస్తాను, వేషధారణ అలవాటు చేస్తాను, తప్పులు చూపిస్తాను, చేయిస్తాను, భక్తి నుంచి వెనక్కి లాగి లోకంలో కలిపేస్తాను, నరకానికి పరుగులు పెట్టిస్తాను. నన్ను మితంగా వాడిన వారికి నేను ఉపకారిని, కానీ అతిగా వాడేవారికి మాత్రం అపకారిని. నా ద్వారా దేవుని వాక్యాన్ని విని బలపడిన వారు ఉన్నారు, బలంగా దేవునిలో ఉండి దిగజారిపోయిన వారు ఉన్నారు. నన్ను ఒక పరికరంగా చూసి అవసరానికి వాడితే మేలు చేస్తాను. నాతో అతి సాన్నిహిత్యం మీ ఆత్మీయ జీవితాలకి ఎంతో నష్టం. వెళ్ళి మీ వాళ్ళకి చెప్పు, ఇప్పటికైనా మారమని.
క్రైస్తవులారా, దినములు చెడ్డవి కాబట్టి సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకోమని బైబిల్ చెప్తుంది. కాబట్టి మన సమయాన్ని వృధాగా మొబైల్ ఫోన్తో గడపకుండా అవసరమైన మేరకు దాన్ని ఉపయోగిద్దాం. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకుందాం.